ayodhyaలో ఐదు శతాబ్దాల కల సాకారమైంది. ఈ శతాబ్దంలో నిర్మించిన ప్రముఖ పుణ్యక్షేత్రమిది. అందుకే ఈ రామమందిరం అంత ప్రత్యేకం, ప్రతిష్టాత్మకం. మనం చెప్పుకునే, దర్శించుకునే ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ వెనకటి తరాలకు చెందినవే. అవన్నీ మన దేశ చరిత్రకు సాక్ష్యాలు. అయితే ముందు తరాలు కూడా చెప్పుకునే ఈ రామాలయం మన కళ్ల ముందు సాక్షాత్కరించిన పుణ్యక్షేత్రం. ఈ రామమందిర నిర్మాణంలో ఉపయోగించిన వస్తువులు దేశ నలుమూలల నుంచి వచ్చినవే. ఎంతో మంది ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకున్నారు. రామమందిర నిర్మాణంలో ఒక్కొక్కరు ఒక్కోలా భక్తిని చాటుకున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో మీకోసం. రెండు వేల ఐదు వందల ఏళ్లు నిలిచి ఉండే అద్భుత ఆధ్యాత్మిక కట్టడం. ఇనుము వాడకుండా ప్రత్యేక శిలలతో అందంగా నిర్మాణం. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ ఆలయం. భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిలువెత్తు రూపం. అందుకే ఈ ఆలయ నిర్మాణం విశేషాలపై ప్రతి ఒక్కరికి ఆసక్తి కలుగుతోంది. ఇప్పుడు నిర్మించిన ఈ రామమందిరం డిజైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే రూపుదిద్దుకుంది. దేవాలయాల ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపుర కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. అప్పటి విహెచ్పి అధినేత అశోక్ సింఘాల్ విజ్ఞప్తితో ఆయన ayodhyaకు వెళ్లి భూమిని పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. కానీ అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఉండడంతో అది కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషధారణలో లోపలికి వెళ్లి కాలి అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. ఆ తర్వాత డిజైన్ రూపొందించారు. ప్రధాన ఆలయాన్ని ఎల్ అండ్ టీ కంపెనీ నిర్మించగా ఉపాలయాలు, ఇతరత్రా నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మిస్తోంది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేలుపై పది తీవ్రతతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం రెండు వేల ఐదు వందల ఏళ్ల పాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేశారు. ఆలయ ప్రాంగణంలో ఇరవై ఏడు నక్షత్రాలకు సూచికగా ఇరవై ఏడు మొక్కలను గతంలోనే నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చుని ధ్యానం చేసుకోవడం కోసమే ఈ వాటికను ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఏడు ఖండాల్లోని నూట పదిహేను దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, రెండు వేల ఐదు వందల ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికే ఈ నిర్ణయం తీసుకున్నారు. మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతిని వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీటు వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలు తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవకపురంలో రాతిని చెక్కే పనులు ప్రారంభించారు. దేశం నలుమూలల నుంచి సేకరించిన రెండు లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. ఒడిశాలోని కోణార్క్ సూర్యదేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్లుగానే రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా ayodhya ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. గర్భగుడిలో ప్రతిష్ఠించిన యాభై ఒక్క అంగుళాల బాలరాముడిని కర్ణాటకకు చెందిన అరుణ్ యోగరాజ్ అనే శిల్పి రూపొందించారు.
ముగ్గురు శిల్పులు రూపొందించిన మూడు విగ్రహాల్లో వరుణ్ యోగరాజ్ విగ్రహాన్ని ఎంపిక చేశారు. ayodhyaలో బాబులాల్ టైలర్స్ పేరుతో ఓ చిన్న టైలర్ దుకాణం నడుపుతున్న సోదరులు భగవత్ ప్రసాద్ పహాడి, శంకర్లాల్ శ్రీవాస్తవ రామయ్యకు లావణ్య వస్త్రాలను తయారు చేశారు. మూడు దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్ దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబులాల్కు అప్పగించారు. అప్పటి నుంచి ఆ కుటుంబమే స్వామివారికి వస్త్రాలు సమకూరుస్తోంది. ప్రధాన ద్వారంతో పాటు ఇతర తలుపులు కూడా నిర్మించే కాంట్రాక్టును హైదరాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచే తలుపుల తయారీ పనులు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి ఇక్కడే ఉండి తమిళనాడుకు చెందిన కుమారస్వామితో పాటు దాదాపు అరవై మంది కళాకారులు ఈ తలుపులను తయారు చేశారు. ఈ తలుపుల తయారీకి బల్హర్షా టేకును ఉపయోగించారు. వంద కలప మొక్కల్లో సగటున అధిక నాణ్యత కలిగిన ఇరవై కలప మొక్కల్ని మాత్రమే ఎంచుకుని తలుపులను తయారు చేశారు. రామమందిరంతో పాటు ఆలయ ప్రాంగణానికి అవసరమైన వందకు పైగా తలుపులను వీళ్లు తయారు చేశారు. ayodhya రామాలయంలో ఒక్కసారి వెలిగిస్తే నలభై ఐదు రోజులు వెలిగే బాహుబలి అగరబత్తిని గుజరాత్ వడోదర నివాసి బిహాబాద్ భర్వాద్ తయారు చేశాడు. ఈయన రామభక్తుడు. మూడున్నర అడుగుల వెడల్పు, నూట ఎనిమిది అడుగుల పొడవుతో భారీ అగరబత్తును తయారు చేసి రామాలయంకు కానుకగా సమర్పించారు. దీని బరువు మూడు వేల ఆరు వందల కిలోలు. ఐదున్నర లక్షల వ్యయంతో దీన్ని రూపొందించారు. దీన్ని తయారు చేయటానికి ఆరు నెలల సమయం పట్టింది. అలాగే బాలరాముడి కోసం రెండు వేల నాలుగు వందల కిలోల బరువున్న భారీ గంటను తయారు చేశారు. ఉత్తరప్రదేశ్లోని ఎటా జిల్లాలోని జలేసర్కు చెందిన ఒక ప్రతినిధి బృందం రామమందిరానికి పెద్ద గంటను అందించారు. ఈ భారీ గంటను అష్టధాతు అంటే ఎనిమిది లోహాలతో తయారు చేశారు. ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈ జైంట్ బెల్లును తయారు చేశారు. ఈ గంట ప్రత్యేకత ఏంటంటే ఒక్కసారి మోగిస్తే ఓం అనే శబ్దం వస్తుంది. ఈ గంట శబ్దం పది కిలోమీటర్ల వరకు వినపడుతుంది. ఆలయంలో ప్రతిష్ఠించిన దేవుడి విగ్రహం చైతన్యం పరిచేలా గంటను ప్రతిష్ఠించారని చెబుతారు. ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్కు చెందిన సత్యప్రకాష్ శర్మ రామమందిరం కోసం ప్రపంచంలోనే అతిపెద్ద తాళం తయారు చేశాడు. ఈ తాళం బరువు నాలుగు వందల కేజీలు. ayodhya ఆలయాన్ని పరిగణనలోకి తీసుకుని పది అడుగుల ఎత్తు, నాలుగున్నర అడుగుల వెడల్పు, తొమ్మిదిన్నర అడుగుల మందంతో తయారు చేశాడు. ఈ తాళాన్ని తెరిచేందుకు ఉపయోగించే తాళం చెవి సైజు నాలుగు అడుగుల పొడవుంటుంది. ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఈ రామమందిరంలో చోటు చేసుకున్నాయి. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకుంది. ప్రస్తుతం అంగకోర్ వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో ఉంది. తర్వాత స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్న రంగనాథస్వామి ఆలయం ఆక్రమించింది. ayodhya రామమందిరం మూడో స్థానంలో నిలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.